Guys, welcome back to my channel SUDHA PANI YouTube channel. ఈరోజు నాసిక్లో ఉన్న త్రయంబకేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తాను. సో టెంపుల్ అయితే కొండల మధ్యలో ఉంటుంది. టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. కానీ దర్శనానికి వెళ్ళడానికి చాలా 3 అవర్స్ అయితే పట్టింది. ఫుల్ లైన్ అంటే లైన్. సో అక్కడ మీకు లైవ్లో కనిపిస్తుంది కదా, దేవుడు అయితే అదే. సో ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అసలు మేము ఇంత పబ్లిక్ ఉంటారు అనుకోని అస్సలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు పిల్లలతో వెళ్ళినప్పుడు అయితే కొంచెం పిల్లలకి ఏదైనా ఫుడ్ కానీ వాటర్ బాటిల్స్ కానీ తీసుకొని వెళ్ళండి. సో
మహాదేవ్, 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 మహాదేవ్.
సో ఇదైతే టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్ ఇదే. సో ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. త్రయంబకేశ్వర స్వామి మూడు లింగాలతో ఉంటుంది. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. అసలు వెళ్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. కానీ చాలా బాగా అనిపించింది. టెంపుల్ లోపలికి వెళ్ళడంతోనే చాలా మంచి వైబ్స్ అయితే వచ్చింది. సో మీరు ఎప్పుడైనా వెళ్ళారా లేదా అని కామెంట్ చేసి చెప్పండి. మొబైల్తో రికార్డ్ చేద్దామని చాలా ట్రై చేశాను, కానీ లోపలికి అయితే అలౌ లేదు కెమెరా. సో చాలా సెక్యూరిటీ ఉంది, చాలా స్ట్రిక్ట్గా ఉంది. సో అందుకోసమే అలౌ లేదు. సో ఇక్కడ మిర్రర్లో కనిపిస్తుంది కదా మీకు దేవుడు అయితే. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. 12 జ్యోతిర్లింగాలలో ఇక్కడ ఒక జ్యోతిర్లింగం ఉంది. మొత్తం మేము 2 జ్యోతిర్లింగాలు అయితే చూసాము. అండ్ ఒక శక్తిపీఠం అయితే చూసాము అమ్మవారిది. చాలా బాగా అనిపించింది ఈ ట్రిప్లో అయితే. సో అన్ని టెంపుల్స్ కవర్ చేసి వచ్చేసరికి చాలా బాగా అనిపించింది. సో మీరు ఏమేమి టెంపుల్స్కి విజిట్ చేశారో నాకు డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీరు ఈ టెంపుల్కి వెళ్ళారా లేదా కామెంట్ చేయండి. ఇంకా నాసిక్లో ఉన్న చాలా టెంపుల్స్ తిరుగుదాం అనుకున్నాం కానీ అప్పటికే నైట్ అయిపోయింది, ఇంకా వెళ్ళలేక ఇంకా మన నెక్స్ట్ జర్నీకి అయితే మేము కూడా స్టార్ట్ అయిపోయాం. ఇది టెంపుల్ బయట చాలా బాగుంది, బ్యూటిఫుల్ వ్యూతోనుంది. సో అప్పుడు నాకైతే టెంపుల్ బయట వ్యూ అయితే చాలా బాగా నచ్చింది, కానీ నేనైతే ఎంజాయ్ చేయలేకపోయినా, ఎందుకంటే నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ అయితే అయింది. సో పిల్లలకైతే నేను ఫుడ్ అయితే తీసుకొని వెళ్ళలేదు లోపలికి, జస్ట్ వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళాను. కానీ పిల్లలు అయితే చాలా ఆకలితో ఉన్నారు. సో అప్పటికి హడావిడిగా ఇంకా బయట కూడా చూసి అంతా ప్లేస్ అంతా ఎక్స్ప్లోర్ చేసి, ఇంకా ఇక్కడైతే త్రిశూలం ఉంది, చాలా పెద్దగా ఉంది అండ్ చాలా బాగుంది. త్రిశూలం కూడా సూపర్గా ఉంది. సో ఇదంతా బయట వ్యూ చాలా అంటే చాలా నచ్చింది. సో మీరు కూడా డెఫినెట్గా వెళ్ళినట్టయితే కామెంట్ చేసి చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to SUDHA PANI YouTube channel. Thank for watching this video guys. Bye.